అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు నేను మీకు ఇక్కడ చూపిస్తున్నది ఇది మన దగ్గర తప్పకుండా ఉండాలి. అంటే వ్యవసాయం చేసుకుంటున్నాం కదా, వాళ్ళ వ్యవసాయం చేసే వాళ్ళ దగ్గర ఇది తప్పకుండా ఉండాలి. అలాగే ఈ పొట్టల పెంపకము, మేకల పెంపకము చేసుకుంటున్నాం కదా, ఇప్పుడు ఈ హెడ్జ్ లూసన్, ఈ దసరా గడ్డి పండిస్తున్నాం కదా, అలాగే అభిషా కానీ ఏదైనా కూడా సూపర్ నేపియరు ఇలాంటివన్నీ పండిస్తున్నాం కదా, దానికోసం నేను క్లీన్నెస్ కోసము, శుభ్రంగా ఉంచుకున్న దానికోసము మేము ఇలాంటిది తయారు చేయించుకున్నాము. అలాగే ఇది వచ్చేసి చాలా రకాలుగా ఉపయోగపడుతుంది మనకు. అది ఎటువంటి పనులకు కూడా ఉపయోగపడుతుందో అది నేను చూపిస్తాను మీకు. చూడండి, ముందుగా ఇటువంటి ఫ్రేము ఇట్లాంటిది తీసుకొని మనము ఇట్లాంటిది చూడండి. అలాగే ఇట్లాంటి కడ్డీలు ఉంటాయి కదా, అది తీసుకొని మనము వెల్డింగ్ షాప్ వాళ్ళ దగ్గర తీసుకెళ్తే వాళ్ళు ఇలాంటిది తయారు చేసి ఇస్తారు. అలాగే ఇది వచ్చి పైపు వాళ్ళ దగ్గర ఉండదు, ఇలా చేసి ఇచ్చారు. ఇక్కడ బొక్క కూడా పెట్టారు చూడండి. ఇక్కడ ఏదైనా మనం మేకు కొట్టుకొని బొక్క వేసుకొని చేసుకుందానికి కూడా, కట్టుకుందానికి కూడా వాళ్ళు ఈ బొక్క పెట్టారు. నేనైతే కదులుతుంటే ఇది కడ్డి కట్టుకున్నాను. మీరు తప్పకుండా ఇలా చేపించుకోండి, చాలా రకాలుగా ఉపయోగపడుతుంది. అలాగే ఇది ఈ కడ్డీ ఇక్కడ తునిగిపోయింది చూడండి, అది కూడా చేపించుకోవాలా లేదు, తెగిపోయింది, దానికోసం చేపించుకుంటాను. ఇప్పుడు మీకు చూపిస్తున్నది మనము ఈ హెడ్ లూసన్ దసరా గడ్డి మనము ఈ కలుపు లేకుండా చాలా అంటే చాలా శుభ్రంగా పెట్టుకోవాలి. దానికోసమే మీకు చూపిస్తున్నాను చూడండి, చాలా ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఇది ఇప్పుడు సుమారుగా ఇది వచ్చేసి 4 నెలలు సమయం అయిపోయింది. ఎందుకంటే మన దగ్గర ఇప్పుడు పొట్టేలు తక్కువ ఉంటాయి, దానికోసము గడ్డి ఎక్కువ ఉండడం వల్ల ఇది ఎక్కువగా పెరిగిపోయి ముదిరిపోవడము వచ్చింది. ఇది ముదిరిపోయినంత మాత్రము మనకు నష్టం ఏముండదు. ఇప్పుడు ఇది కోస్తే మనకు ఈ మాదిరిగా వస్తాయి చూడండి, చాలా బాగా ఇంకా బాగా వస్తాయి. అలాగే నీళ్లు కట్టేటప్పుడు మనము యూరియా వేసుకొని నీళ్లు కట్టుకుంటూ ఉండాలి. అలా లేదు కొంచెం పాస్పేట్ కూడా వేసుకుంటే ఇంకా బాగా ఉంటుంది. దానికోసము ఏం నష్టం ఉండదు. ఇంకా దానికి విత్తనాలు వస్తాయి, అవి కింద పడిపోవడము, అవన్నీ కూడా గలీజ్ ఉండడము, అవన్నీ ఇక్కడ కూడా మనకు విత్తనాలు పడితే అవి అన్నీ మనము పీకించాలి. లైన్ ఎక్కడ ఉందో ఎటు ఉందో అట్లనే పెట్టుకోవాలి. కొందరైతే విత్తనాలు పడుతున్నాయి అనేసి అవి మొలకలు వస్తాయి, దాంట్లోనే పుట్టలు మేపుకోవడము అలా చేయకూడదు. దీంట్లో ఎప్పుడు కూడా పుట్టలు మేపకూడదు. మనము తప్పకుండా మనము కటింగ్ కోసుకోవాలా, పుట్ట మీద పెట్టుకొని తీసుకెళ్ళి మనము చాప్ కట్టర్లు అయినా వేసుకోవచ్చు, లేదంటే తగిలించడం కానీ ఏదైనా తాడు తీసుకొని తగిలించుకోవడం తగిలించుకోవాలి. అలాగా విత్తనాలు పడుతున్నాయి దాంట్లోనే మేపడము అలాంటివన్నీ మనము చేయకూడదు. ఇది నేను యూట్యూబ్లో చూశాను, దానికోసము చెప్తున్నాను, అలా చేయొద్దండి. ఇప్పుడు ఇది మా దగ్గర తప్పకుండా వ్యవసాయము చేసే వాళ్ళ దగ్గర ఇది తప్పకుండా ఉండాలి. ఇప్పుడు చూడండి దీని పనితనము ఎంత బాగుందో చూడండి. ఇందులో కలుపు ఉంది కదా, ఈ కలుపు అలాగే కలుపు ఉంటే తప్పకుండా మన దగ్గర ఇలాంటిదంతా తప్పకుండా తయారు చేయించుకోండి. ఇప్పుడు చూడండి ఇది కలుపు ఉంది కదా, ఈ కలుపు అనేది ఈ చెట్లు పెరిగినప్పుడు ఇప్పుడు చూడండి ఇది వచ్చేసి ఎలా పని చేస్తుందో నేను చూపిస్తాను. ఇందులో కలుపు పడుతుంది కదా, కలుపు ఉంటే ఆ కలుపు మనకు తప్పకుండా ఈ పెరిగేటప్పుడు అదంతా కుమిలిపోతుంది. చూశారు కదండి, ఈ మాదిరిగా అయిపోతుంది. అలాగే పచ్చగా ఉండదు, అది కుమిలిపోతుంది. ఇప్పుడు చూడండి నేను ఈ దంతా ఎంత బాగా పని చేస్తుందంటే మనము కొడవలు తీసుకొని అట్లా చేసుకునే ఏదైనా చేసేదానికి కొంచెము ఇబ్బందికరంగా ఉంటుంది. ఇదైతే చాలా సులభంగా ఉంటుంది. చూడండి దగ్గర అంటే చూపిస్తారండి. ఇలాగా మనము ఈ దంతను పట్టుకొని ఇలా లాగుతూ ఉంటే దాంట్లో తగులుకుంటూ వచ్చేస్తుంటుంది మనకు. చూడండి ఎంత బాగా వస్తుందంటే అంత బాగా వస్తుంది. ఇప్పుడు ఇలాగ వచ్చేసి ఇక్కడ మొత్తము నిండిపోయింది. ఇది వచ్చేసి నేను కొట్టలేదు, చీమలు ఉన్నాయనేసి. మనము ఒక పక్క నుండి సైడ్గా తప్పకుండా మనము కట్ చేసుకుంటూ వెళ్ళాలి. ఎక్కడంటే అక్కడ గ్యాప్లు విడిచిపెట్టి అలా చేయకూడదు. అలా విడిచిపెట్టడం వల్ల ఇది అక్కడ ఎక్కువ ఉండడం వల్ల ఇక్కడ తక్కువ పెరగడం అలా జరుగుతుంది. ఒక లైట్గా ఒక సైడ్ నుండి కోసుకుంటూ వెళ్ళాలి. ఇప్పుడు చూడండి ఇక్కడ ఇలాగా ఇలా వచ్చేసినప్పుడు ఇలా వచ్చింది, మొత్తము నిండిపోయింది, ఇదంతా నిండిపోయింది. ఈ చెత్త మొత్తము ఎంత చెత్త వచ్చిందంటే చూడండి మొత్తము లాగేసుకుంటూ వచ్చింది. అలాగే ఈ చెత్త నేను ఈ పక్కన ముందు నిన్న మొన్న నేను సమయం దొరికినప్పుడు ఇలా క్లీన్ చేసుకున్నాను, అది నేను చూపిస్తాను చూడండి. ఇప్పుడు చూడండి ఇది వచ్చేసి ఒక కుప్ప ఇక్కడ వేసుకొని మళ్ళీ తీసుకెళ్ళి అక్కడ పారేస్తాను, పారేసి కాల్చేస్తాను. అలాగే ఇప్పుడు ఇంకా అయిపోలేదు, ఒకేసారికి అయిపోదు. ఇప్పుడు మళ్ళీ మనము ఇక్కడ దగ్గర ఉంది కదా, కొంచెం వెడల్పు ఉంది, దూరం ఉంది కాబట్టి మళ్ళీ ఈ సైడ్ నుండి తీసుకెళ్తే మనకు ఈ పక్క నుండి ఇటు తగులుతుంది, ఇటు దాన్ని తగులుకుంటూ వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ సైడు వెళ్ళి తీసుకుని వచ్చాను కదా, అలాగే ఈ సైడ్ ఉంది ఇప్పుడు అంతే. ఇది వచ్చేసి 2.5 అడుగులు లేదంటే 3 అడుగులు ఉండొచ్చు, 2.5 అడుగులు ఉండొచ్చు. మేము వేసుకున్నాం కదా నాగలి ద్వారా కరెక్ట్గా అంటే ఆ మాదిరిగా పెట్టుకొని వేసుకున్నాను. ఇప్పుడు చూడండి ఇక్కడ ఇటు వచ్చేసి ఇటు లాగినప్పుడు ఈ పక్క నుండి వచ్చేస్తుంది. దానికోసము మనము ఇది తప్పకుండా తయారు చేసుకోవాలి. ఓకేనా? ఇది వచ్చేసి మొత్తము క్లీన్ చేశాను. అలాగే మనకు ఈ కొడవలి మనము తప్పకుండా ఉంచుకోవాలి. ఎందుకంటే ఇది గడ్డి కోయడం కోసము చాలా బాగా ఉపయోగపడుతుంది. చాలా అంటే చాలా బాగా కటింగ్ అవుతుంది దీని ద్వారా. అలాగే ఈ హెడ్జ్ లూసన్ అయినా, అవిష్ అయినా, సూపర్ నేపర్ అయినా దాన్ని కోసుకున్న దానికి చాలా అంటే చాలా బాగా కట్ చేసి మనము చేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, ఇక్కడ మనము మర్చిపోయినాం కదా, ఇప్పుడు కోసుకుంటూ పోయినాము, ఇప్పుడు మనం మర్చిపోయినాము. ఇలాంటి సమయంలో మనము ఇది ఉంది కదా చూడండి, ఇది ఇలాంటి సమయంలో మనము మర్చిపోతుంటాము. అది మనకు పెద్ద కనపడినప్పుడు ఇలాంటివన్నీ తీసుకొని మనము ఇలా మొత్తము క్లీన్ చేసుకోవాలి. ఎక్కడే కానీ నేను మొన్న క్లీన్ చేశాను చూడండి, ఎక్కడే కానీ ఆ మాదిరిగా లేదు. మనము పంటను ఏ విధంగా పెట్టుకుంటే ఆ విధంగానే పెట్టుకోవాలి. అందులో విత్తనాలు పడినాయని, అవి మొలకలు వచ్చినాయని పొట్టలు తింటుంటాయి అనేది అది అయితే బాగుండదు. ఇలాగే కట్ చేసుకోవాలి, ఇలాగే పండించుకోవాలి. ఎందుకంటే మనకు ఇది వచ్చేసి 3 ఏళ్ళ నుండి 5 సంవత్సరాల వరకు కూడా రావచ్చు. మంచి నేల అయితే ఎన్ని సంవత్సరాల నుండి కూడా వస్తుంది. ఇలా మాదిరిగా కట్ చేసుకుంటూ ఉండాలి. మొత్తము నేను క్లీన్ చేసింది మొత్తము చూపిస్తుండ్రండి. ఇది అభిష నేను మొత్తము ఇది ఈ పంట ఎలా పండించాలో, దశరథ గడ్డి ఎలా పండించాలో, ఎలా కోయాలో అదంతా మొత్తము నా యూట్యూబ్ ఛానల్లో ఉంది. ఎవరైనా తెలియని వాళ్ళైతే తెలుసుకోండి. భాస్కర్.